Hi friends, welcome to Mahirasri Fashion World. ఈరోజు అయితే మనం త్రీ పీస్ సెట్స్ అయితే చూద్దాము. ఓకేనా? వాయిస్ క్లారిటీ ఉందా? వీడియో వన్ మినిట్. వెలుగు వస్తుందా? చీకటిగా ఉందా? లైవ్లో ఎవరైనా ఉంటే జాయిన్ అవ్వండి. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. లైవ్ లైక్ చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇస్తే మీకు లైక్ అనేది ప్లేస్ అవుతుంది. ఓకేనా? త్రీ పీస్ సెట్స్ అయితే చూద్దాం ఇప్పుడు. నేను లాస్ట్ లైవ్ చేశాను కదా, అందులో కూడా కొన్ని త్రీ పీస్ సెట్స్ అనేది పెట్టాను నేను. అవి చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి.
ఓకే, అయితే కలెక్షన్స్ చూసే ముందు ఎలా ఆర్డర్ చేసుకోవాలో నేను మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఉంది కదండి, ఇది వచ్చేసి మన channel name Mahirasri fashion world కింద ఉంది కదా. ఇది వచ్చేసి WhatsApp number eight one two five two nine two five one three. ఈ నెంబర్ని అయితే మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి. ఓకేనా? వన్ మినిట్ ఉండండి ఒకసారి. స్క్రీన్ ఏమైనా రివర్స్లో వస్తుందా? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ రివర్స్లో అయితే లేదు కదా, బాగానే ఉంది కదా. Okay, eight one two five two nine two five one three ఈ నెంబర్ అయితే మీరు సేవ్ చేసుకుని పెట్టుకోండి. సేవ్ చేసుకున్న తర్వాత నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను కదండి, ఏదన్నా కలెక్షన్ కనుక మీకు నచ్చితే ఈ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని నాకు ఈ నెంబర్కి సెండ్ చేశారనుకోండి, అవైలబుల్గా ఉంది లేదు నేను మీకు చెక్ చేసి చెప్తాను. అప్పుడు మాత్రమే మీరు పేమెంట్ అనేది చేయాలండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే చేయాలి. ఓకేనా? క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి. అండ్ రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా ఉండదండి. ఓకేనా? ఫ్రీ షిప్పింగ్తో మేము కొరియర్ అనేది చేస్తాము. సింగిల్ సింగిల్ శారీ అయినా సింగిల్ కుర్తీ టాప్ అయినా సరే మేము డెలివరీ అయితే చేస్తాము. ఓకేనా? అండ్ ఎక్స్చేంజ్ రిటర్న్ అయితే ఉండదు. ఏదైనా డ్యామేజ్ ఉంటే మీరు అన్బాక్సింగ్ వీడియో పర్ఫెక్ట్గా కనుక తీస్తే మేము రిటర్న్ అయితే తీసుకుంటాము. ఓకేనా? ఇప్పుడైతే మనం కలెక్షన్స్ చూద్దాము. ఎవరైనా లైవ్లో ఉంటే జాయిన్ అవ్వండి. కలెక్షన్ కలెక్షన్స్ అయితే స్టార్ట్ చేద్దాము.
ఫస్ట్ వచ్చేసి మీకు ఫస్ట్ క్యాట్లాగ్ వచ్చేసి చూడండి ఇలా వస్తుంది మీకు క్యాట్లాగ్. చూసారు కదా, కుర్తీ ఇలా త్రీ పీస్ సెట్ ఇది వచ్చేసి. ఓకేనా, ఇలా అయితే వస్తుంది మీకు. క్యాట్లాగ్ చూపిస్తున్నాను, ఫస్ట్ చూసుకోండి. ఓవరాల్ లుక్ వన్ ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే, చూడండి ఓవరాల్ మీకు టాప్ అయితే మీకు ఇలా వస్తుంది. ఓకేనా, నెక్ దగ్గర వచ్చేసి మీకు ఇలా మంచిగా వర్క్ అయితే వస్తుంది. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి చూసుకున్నారా, చూడండి వర్క్ అయితే వస్తుంది మొత్తం. రౌండ్ నెక్ వచ్చేసి ఇలాగ మళ్ళీ ఓవరాల్ కుర్తీ మొత్తం మీకు ఇలాగా మంచి మంచి స్టోన్ వర్క్ అయితే ఇలాగ వచ్చేసింది. చూడండి, మంచి థ్రెడ్ వర్క్ ప్లస్ చిన్న చిన్న స్టోన్స్ తోటి వర్క్ అయితే వచ్చేసింది. ఓకేనా, ఓవరాల్ కుర్తీ ఇలా ఉంటుంది మీకు. ఓకేనా, కింద వచ్చేసి మీకు కింద ఇలా ఉంటుంది బార్డర్ అయితే ఇలా వచ్చింది బార్డర్. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి three fourth hands. Okay, three fourth hands and మీకు ఇలాగా బార్డర్ అయితే హ్యాండ్స్ కూడా ఇలా అయితే వచ్చేసింది. ఇంకా ఇది వచ్చేసి మంచి మింట్ గ్రీన్ కలర్ లోకి అయితే మీకు వస్తుంది. మింట్ గ్రీన్ అండి ఇది. సైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు సైజెస్ అండ్ లెంత్ మీకు ఎవరికైనా డౌట్ ఉంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా, చూసుకోండి ఓవరాల్ కుర్తీ అయితే మీకు ఇలా వస్తుంది. నచ్చిన వాళ్ళైతే ఇలాగా స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనికి బాటము అండ్ చున్నీ దుప్పటా కూడా చూపిస్తాను. లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మీకు ఇది చందేరి ఫ్యాబ్రిక్ వస్తుంది. చందేరీ సిల్క్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదండి, చందేరీ సిల్క్. చాలా డీసెంట్ లుక్ అయితే ఉంటుంది మీరు ఇది వేర్ చేస్తే. ఓకేనా, క్లాత్ అయితే మీరు ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగుంటుంది. క్లాత్ వచ్చేసి మీకు చాలా సాఫ్ట్ అండ్ దీనికి మీకు లైనింగ్ కూడా వస్తుంది. ఓకేనా, లైనింగ్ కూడా దీనికి ప్రొవైడ్ చేశారు. ఓకేనా, బాటమ్ వచ్చేసి మీకు బాటమ్ వచ్చేసి ఇలా మీకు బాటమ్ స్ట్రైట్ కట్ బాటమ్ అయితే వస్తుంది. ఓకేనా? చూడండి, ఇలాగ ఎలాస్టిక్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి సైజు ఎల్ సైజే. ఓకేనా? ఎవరికైనా లెంత్ మీకు డౌట్ ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను చెప్తాను క్లియర్గా. బాటమ్ అండ్ ఇది వచ్చేసి దుప్పట. ఓకేనా? దుప్పట అయితే మీకు ఓపెన్ చేయనా దుప్పట కూడా ఒక నిమిషం. చూసారా, మంచి ఫ్యాబ్రిక్తో దుప్పట అయితే మీకు ఇలా అయితే వచ్చేసింది. ఓవరాల్ దుప్పటా మీకు వచ్చేసి టూ పాయింట్ టూ త్రీ అలా అయితే వస్తుంది. ఓకేనా? చూసుకోవచ్చు, దుప్పటా అయితే ఇలా వస్తుంది మీకు. దీని మీద ఇలాగా జరీ వర్క్ అయితే జరీతోటి ఇలా వివింగ్ అయితే వస్తుంది చూడండి. ఓకేనా? ఇదైతే ప్రింట్ కాదు, వివింగ్. ఇది ఓవరాల్ లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఓకేనా? త్రీ పీస్ సెట్ నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. త్రీ పీస్ సెట్ కాస్ట్ వచ్చేసి కాస్ట్ వచ్చేసి మీకు seven ninety nine seven ninety nine free ship free shipping. ఓకేనా? ఇందులో అయితే కలర్స్ చూపిస్తాను. ఒకటి ఓపెన్ చేశాను కదండి, ఇంకా మిగిలిన ఓపెన్ చేయట్లేదు. సేమ్ ఇలాగే ఉంటుంది, కాకపోతే ఇందులో కలర్స్ చూపిస్తాను. ఓకేనా? చూడండి, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా అయితే వస్తుంది మీకు పింకిష్ కలర్. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందాక చూపించాను సేమ్ అలాగే ఉంటుంది మోడల్ అయితే. మంచి డిజైన్ అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ చందేరీ సిల్క్. ఓకేనా? కాస్ట్ వచ్చేసి seven ninety nine free shipping. నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది మీకు వచ్చేసి కలర్ మంచి పింక్ పింక్ కలర్ అనమాట. ఓకే, బాటమ్ మీకు చూడండి, బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది. నార్మల్ టాప్ కలరే, ఇది వచ్చేసి దుప్పట. ఓకేనా? నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చూడండి, దీనికి బాటమ్కి అయితే మీకు ఇలా వచ్చింది. కింద బాటమ్కి కింద ఇలాగ లే బార్డర్ లాగా ఇలా స్టోన్స్ తోటి అయితే బార్డర్ అయితే వచ్చేసింది. ఓకేనా? ఇందాక నేను చూపించడం మర్చిపోయాను. దీనికైతే ఇలా వచ్చింది చూడండి. ఓకేనా? వచ్చేసి స్ట్రైట్ కట్. ఇందులో నెక్స్ట్ కలర్ అయితే చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, ఇది మంచి పీచ్ పీచ్ పింక్ లాగా అలా వస్తుంది. పీచ్ ఆరెంజ్ అలా ఉంటది కదా, పీచ్ కలర్. ఓకేనా? ఇలా చూసుకోండి. నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ప్రైస్ వచ్చేసి seven ninety nine free shipping. Next వచ్చేసి మంచి గ్రే కలర్ అండి. గ్రే సిమెంట్ కలర్ అంటారు కదా, ఆ కలర్. చూసారా ఎంత బాగుందో? నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Price seven ninety nine free shipping. ఇందులో అయితే ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ అయితే చూద్దాము. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూడండి, క్యాట్లాగ్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. నెక్ దగ్గర ఇలా డిజైన్ వచ్చి కింద బార్డర్ ఇలా వస్తుంది. అండ్ దుప్పటా వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ మోడల్ అయితే మనం వన్ పీస్ ఓపెన్ చేసి చూద్దాము. ఓకేనా?
చూడండి, బాటమ్ పైది వచ్చేసి, టాప్ వచ్చేసి, సారీ టాప్ బాటమ్ కాదు టాప్, టాప్ వచ్చేసి మీకు ఇలా వస్తుంది. ఇది మంచి బ్లాక్ కాదండి, ఇది కనిపిస్తుంది కదా మీకు, బాటిల్ గ్రీన్ వస్తుంది. ఇది మీకు గ్రీన్ అన్నమాట, బ్లాక్ అయితే కాదు. ఓకేనా? ఇలా నెక్ దగ్గర అయితే మీకు ఇలాగా మంచి వర్క్ అయితే ఇలా వచ్చేసింది. చక్కగా నీట్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా మీకు ఇలాగ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ మీకు హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చి ఇక్కడ హ్యాండ్స్ కూడా మీకు చూడండి, హ్యాండ్స్ కూడా ఇలాగా బార్డర్ అయితే వచ్చేసింది డిజైన్తో. ఇది వచ్చేసి సైజ్ ఎక్సెల్. ఎవరికైనా సైజెస్ డౌట్ ఉంటే వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఓకేనా? ఆల్ ఓవర్ మీకు కుర్తీ మొత్తం టాప్ అంతా మీకు ఇలా చిన్న చిన్నగా చికెన్ కర్రీ వర్క్ లాగా చిన్న చిన్న వర్క్ అయితే వచ్చేసింది. కింద బార్డర్ అయితే ఇలా వచ్చేసింది. నెక్ దగ్గర ఎలా వచ్చిందో మీకు అలాంటిదే ఇక్కడ బార్డర్ అయితే వచ్చేసింది కింద. ఓకేనా? దీనికి కూడా మీకు లైనింగ్ అయితే వస్తుంది. లైనింగ్ ప్రొవైడ్ చేశారు దీనికి కూడా. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బాటము అండ్ దుప్పటా కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. బాటమ్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు. ఓకేనా? ఎలాస్టిక్ ఎలాస్టిక్ ప్లస్ బాటమ్ కూడా మీకు లైనింగ్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇది మీకు చందేరీ సిల్క్ లాగే వస్తుంది. కొంచెం చందేరీ సిల్క్ కంటే కొంచెం జార్జెట్ అలా వస్తుంది అనమాట క్లాత్. ఓకేనా? ఎలాస్టిక్ అండ్ కింద అయితే దీనికి కూడా మీకు ఇలాగా బార్డర్ అయితే వచ్చేసింది. ఓకేనా? బాటమ్కి ఇది కింద మీకు ఇలాగ లేస్ బార్డర్ అయితే ఇచ్చేసారు. దుప్పటా చూడండి, దీనికి దుప్పటా అయితే మీకు చున్నీ అయితే మంచి చాలా బాగా వచ్చింది. మొత్తం ఇలాగా దుప్పటా మొత్తం మధ్య మధ్యలో ఇలా చిన్న చిన్న స్టోన్స్ తోటి అయితే వచ్చేసి అండ్ ఇలాగా లేస్ బార్డర్ అయితే వచ్చేసింది. ఓకేనా? నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి eight forty nine rupees free shipping. Eight forty nine free shipping. Bottle green colour ఇది వచ్చేసి. ఇందులో కలర్స్ అయితే చూద్దాం.
నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు మెరూన్ అనమాట, మెరూన్. ఓకేనా? ఇందాక చూపించాను సేమ్ అలాగే ఉంటుంది, ఇందులో కలర్స్ అయితే చేంజ్ అంతే. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. సేమ్ ఇందాక ప్యాటర్న్ లానే ఉంటుంది, కలర్ చేంజ్ అంతే. కాస్ట్ వచ్చేసి eight forty nine free shipping. ఓకేనా? ఓకేనా? నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి grape wine colour, wine colour అనమాట. గ్రేప్ వైన్ కలర్ వస్తుంది మీకు ఇది. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి eight forty nine, eight forty nine free shipping, eight forty nine free shipping. Next colour చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇలా వస్తుంది మీకు, రమా గ్రీన్ లోకి వస్తుంది ఇది. ఓకేనా? రమా గ్రీన్. నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Cost eight forty nine free shipping. ఈ మోడల్ అయితే ఫోర్ కలర్స్ ఉన్నాయండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ అయితే చూద్దాం. నెక్స్ట్ మోడల్ చూడండి మీరు, ఇలా అయితే వస్తుంది మీకు. ఓకేనా? మోడల్ అయితే మీకు నెక్స్ట్ డిజైన్ చూడండి, మధ్యలో వర్క్ ఇలా వచ్చేస్తుంది. అండ్ కింద అయితే మీకు ఇలాగా లేస్ బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ మోడల్ అయితే మనం వన్ పీస్ ఓపెన్ చేసి చూద్దాము.
చూడండి, ఇలా అయితే వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇది చాలా సాఫ్ట్ అయితే ఉంటుంది. మీకు ఇది ఎలా వస్తుందంటే మీకు చందేరి ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, చందేరి ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. చాలా సాఫ్ట్ అయితే వస్తుంది. ఓకేనా? ఆల్ ఓవర్ మీకు చూడండి ఇక్కడ ఇలా వస్తుంది. నెక్ దగ్గర వచ్చేసి మీకు ఇలాగా థ్రెడ్తో embroidery work and chikankari work, చిన్న చిన్న స్టోన్స్ వర్క్ అయితే వచ్చేసింది. అండ్ నెక్ అయితే ఇలా ఉంటుంది, రౌండ్ నెక్ లో వస్తుంది. నెక్స్ట్ హ్యాండ్స్ వచ్చేసి మీకు ఇలా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? మొత్తం కుర్తీ మొత్తం మీకు ఇలాగా చిన్న చిన్న డిజైన్, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ కింద బార్డర్ వచ్చేసి మీకు ఇలా అయితే వస్తుంది. ఓకేనా? ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్ ఉంటుంది. నెక్స్ట్ మీకు దీనికి లైనింగ్ కూడా మీకు వచ్చేసింది, లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఓకేనా? ఇది మీకు మంచి పింక్, బేబీ పింక్ లోకి వస్తుంది కలర్, బేబీ పింక్ అన్నమాట. చూసారా, వర్క్ అయితే ఎంత నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది వర్క్ అయితే. ఓకే, ఇప్పుడు బాటమ్ అయితే చూద్దాము. బాటమ్ కూడా మీకు టాప్ ఫ్యాబ్రిక్ లోనే మీకు వస్తుంది. బాటమ్ కూడా స్ట్రైట్ కట్ అన్నమాట. చూడండి, ఇది వచ్చేసి మీకు ఎలాస్టిక్ అండ్ ఇలా వస్తుంది మీకు. బాటమ్ కి దీనికి లేస్ అయితే కింద బార్డర్ అయితే ఇలా వస్తుంది. ఓకే, ఇది కూడా చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ మీకు. చూడండి, లోపల కూడా చాలా మెత్తగా ఉంటుంది, మంచి క్రేప్ ఉంటుంది కదా, చాలా మెత్తగా సాఫ్ట్ కాటన్ అయితే ఉంటుంది. చూసారా, అంత మెత్తగా అయితే ఉంటుంది క్లాత్ అయితే మీకు వచ్చేసి. ఓకే, దీని మీద దుప్పటా వచ్చేసి మీకు దుప్పటా అయితే మీకు చూసారా ఇలా అయితే వస్తుంది. టూ పాయింట్ టూ అలా ఉంటుంది లెంత్ అయితే వచ్చేసి ఇలా అయితే వస్తుంది దుప్పటా. చున్నీ ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్, ఇది వచ్చేసి మీకు ఎక్సెల్ సైజు. సైజెస్ డౌట్గా ఉన్న వాళ్ళు వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి. ఓకేనా? ఇలా అయితే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓవరాల్ లుక్ మీకు తెలుస్తుంది కదా, ఇలా చూసుకోండి. ఓకే, కాస్ట్ వచ్చేసి eight ninety nine free shipping, eight ninety nine free shipping. ఇప్పుడు ఇది ఓపెన్ చేశాను కదా, ఇందులో కలర్స్ అయితే చూద్దాము. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, మంచి లెమన్ ఎల్లో వస్తుంది అనమాట. డార్క్గా కూడా ఉండదు ఇది, మంచి లైటిష్ లెమన్ అనమాట, బాగుంటుంది. ఓకే, ఇందా చూపించిన దాంట్లో ఇది ఒక కలర్ అనమాట. నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? Eight ninety nine free shipping. ఇందులో నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి లావెండర్ అనమాట. ఈ కలర్ చాలా మందికి ఇష్టం కదా లావెండర్. చూడండి ఎంత బాగుందో. ఇది కనుక వేసుకుంటే ఆఫీస్ వేరైనా ఫంక్షన్ వేరైనా చాలా బాగుంటుంది ఈ కలర్ వచ్చేసి చూడండి. ఓకేనా? ఒక ఒక కలర్ మీదే డిపెండ్ అవ్వకుండా నాకు వేరే కలర్స్ కూడా చూసుకోండి. ఫస్ట్ ఎవరు మెసేజ్ చేస్తే వాళ్ళకే కదా ఇవ్వగలుగుతాము, అందరికి ఇదే కలర్ అంటే కుదరదు. ఓకేనా? నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. కాస్ట్ వచ్చేసి eight ninety nine free shipping. Next colour వచ్చేసి ఇలా వస్తుంది మీకు, మంచి గ్రీన్ అనమాట. ఇది ఒక షేడ్ గ్రీన్ లో పిస్తా గ్రీన్ అలా ఉంటుంది కదా, మింట్ గ్రీన్, ఆ గ్రీన్ అయితే వస్తుంది మీకు. ఓకే, నచ్చిన వాళ్ళు ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? Cost eight ninety nine free shipping. Okay, ఈ రోజుకైతే ఇవేనండి collections. Last time last live ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఓకేనా? మన దగ్గర శారీస్ అలాగే కుర్తీస్ అన్నీ ఉంటాయండి. ఎవరైనా లైవ్స్ చూడకపోతే నేను ఇంకా లైవ్స్ చేశాను కదా, ఆ లైవ్స్ అయితే మీరు చూడండి. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకుని నేను ఇందాక చూపించిన వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. ఓకేనా? లైక్ అయితే చేయండి లైవ్ చూస్తున్న వాళ్ళు, ప్లీజ్ సపోర్ట్. సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. అండ్ మీరు చాట్ చేయాలంటే ఓన్లీ సబ్స్క్రైబ్ మోడ్ అయితే పెట్టాను నేను. ఓన్లీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మాత్రం మెసేజ్ చేయగలుగుతారు. ఓకేనా?
ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేసి మీరు డౌట్ క్లియర్ చేసుకోవచ్చు. ఓకేనా? ఈరోజైతే ఇదేనండి. ఈ రోజుతో ఈ లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ లైవ్లో అయితే కలుద్దాము. ఇంకా మంచి మంచి శారీస్ కూడా ఉన్నాయి. అప్కమింగ్ ఫెస్టివల్స్కి నేను మంచి డిజైన్స్ అయితే తీసుకొస్తాను. ఓకేనా? మన ఛానల్ని ఫాలో అవ్వండి, అలాగే గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you for watching అండి. అందరికీ గుడ్ నైట్.